రాజా ధీరజ్ రెడ్డి గారు, ఇంకా జిహెచ్ఎంసి ఇతర కార్పొరేషన్ సంబంధించినటువంటి కార్పొరేటర్సు, mahila morcha రాష్ట్ర పదాధికారులు, బీజేపీలో వివిధ బాధ్యతల్లో ఉన్నటువంటి పార్టీ పదాధికారులు, ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వచ్చినటువంటి సోదరిమణులు, మహిళలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గత శాసనసభ ఎన్నికలకు ముందు ఏవైతే ప్రజలకు హామీ ఇచ్చి అధికారంలో రావడం జరిగిందో, ఈ హామీల పైన ప్రశ్నించేటువంటి కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరుగుతుంది. మనకందరికీ తెలుసు, గత శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఈనాటి ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు telangana వ్యాప్తంగా పర్యటిస్తూ telangana ప్రజలకు అనేక రకాల హామీలు ఇచ్చారు. మహిళలకు ప్రత్యేకంగా హామీలు, నిరుద్యోగ యువతకు ప్రత్యేకంగా హామీలు, విద్యార్థులకు హామీలు, రైతులకు హామీలు, మైనార్టీలకు హామీలు. కానీ ఏ ఒక్కటి కూడా ఈరోజు అధికారంలోకి వచ్చి ఏడు నెలలు పూర్తి కావస్తున్నా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఏ ఒక్క హామీని కూడా అమలు చేయడం లేదు. ఏ ఊరికి వెళ్తే ఆ ఊరికి రేవంత్ రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి కాలం గడిపేటువంటి ప్రయత్నం చేస్తున్నాడే తప్ప ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేసేటువంటి పరిస్థితుల్లో ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేయడం లేదు. అనేక రకాలుగా మరి ఆ రోజు చూశాం మనము, ఎవరు కనిపిస్తే వాళ్ళకి హామీ ఇచ్చారు. రైతులైతే మీరు బ్యాంకులో మీరు రుణాలు తీసుకుంటే ఎవరు కట్టొద్దు, డిసెంబర్ తొమ్మిది తర్వాత సోనియమ్మ రాజ్యం వస్తుంది, మీ అప్పులన్నీ కూడా మేం కడతాను, ఒకవేళ మీరు ఇప్పటికీ అప్పులు కట్టేసి ఉంటే డిసెంబర్ తొమ్మిది లోపల కొత్తగా అప్పులు తీసుకోండి, డిసెంబర్ తొమ్మిది నాడు మేము వస్తాము, ఆ అప్పులన్నీ కూడా కొత్తగా తీసుకున్న అప్పులను కూడా మేమే బ్యాంకులో కడతామని చెప్పి పెద్ద పెద్ద పొంకరాలు మాట్లాడారు.
పెద్ద పెద్ద మాటలు ఎగిరెగిరి మాట్లాడేటోడు ఈరోజు ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, మీరు అనేక రకాలుగా ఒక దిక్కు మీ దగ్గర సోనియా గాంధీని ఒక పక్కన, రాహుల్ గాంధీని ఒక పక్కన పెట్టుకొని telangana ప్రజలకు మాట ఇచ్చారు కదా. ఈరోజు ఇచ్చినటువంటి మాటలు ఎక్కడ పోయినాయో ఈరోజు రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి కానీ చెప్పాలి. గతంలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి వారు కూడా అనేక రకాల హామీలు ఇవ్వడం జరిగింది. వారు ఇంకా గ్రేటు, ఐదు సంవత్సరాల పాటు టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క మహిళా మంత్రి లేకుండా ప్రభుత్వాన్ని నడిపినటువంటి మహాగణుడు కేసీఆర్ గారు. ప్రపంచంలో ఏ రాష్ట్రంలో ఏ దేశంలో కూడా మహిళా మంత్రి లేనటువంటి ప్రభుత్వము ఎవరు నడపలేదు. బంగారు telangana లో మన కేసీఆర్ గారికి మాత్రమే ఆ గొప్ప ఖ్యాతి దక్కింది మహిళా మంత్రి లేకుండా. యాభై శాతం మహిళా జనాభా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో కనీసం మహిళా మంత్రి లేకుండా నడిపినటువంటి మహానుభావుడు కేసీఆర్ గారు. మరి మీరు వచ్చి కాంగ్రెస్ పార్టీ వారు చెప్పింది అనేక రకాలుగా మహిళల కోసం అనేక రకాల హామీ ఇచ్చారు. ప్రతి మహిళకు రెండు వేల నాలుగు వంద ఐదు వందల రూపాయలు ప్రతి నెలకి ఇస్తానని చెప్పాడు. మరి ఈరోజు ఏడు నెలలైంది, ఇప్పటికి ఇరవై వేల రూపాయలు రేవంత్ రెడ్డి గారు ప్రతి మహిళకు బాకీ పడ్డాడు. నెలకు ఐదు వేలు తీసుకున్నా, రెండు వేల ఐదు వందలు తీసుకున్నా ఇప్పటి వరకు ఇరవై వేల రూపాయలు అవుతుంది. కానీ ఇంతవరకు అతిగతి లేదు, దాని గురించి మాట లేదు, ముచ్చట లేదు, ఎప్పుడు ఇస్తాడో తెలియదు. అంతేకాకుండా వారి అధికారంలో రాకముందు అనేక రకాల హామీలు ఇచ్చినట్టు ఈరోజు రైతు కూలీలు, రైతు కూలీలలో ఎక్కువ మంది మహిళలు ఉంటారు, వాళ్ళకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తారని చెప్పాడు. దాని గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. అంతేకాకుండా పింఛన్లు నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు. పింఛన్ల సంగతి కూడా అతిగతి లేదు. ఈరోజు విద్యార్థులకు పద్దెనిమిది నెలలు దాటిన పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి స్కూల్కి వెళ్ళేటువంటి అమ్మాయిలందరికీ స్కూటీలు ఇస్తాను, ఆ స్కూటీలు కూడా ఎలక్ట్రికల్ స్కూటీలు ఇస్తానని చెప్పాడు. ఇంతవరకు ఏ ఒక్కరు కూడా స్కూటీలు ఇచ్చిన పాపాన పోలేదు.
గ్యాస్, వంట గ్యాసు ఐదు వందల రూపాయలకే ఇస్తానని చెప్పాడు. అది కూడా ఈరోజు వరకు అతిగతి లేదు. అంతేకాకుండా కళ్యాణ లక్ష్మి అందరికి ఇస్తా, కళ్యాణ లక్ష్మితో పాటు మరి మా సోనియమ్మ పేరు మీద తులం బంగారం ఇస్తానని చెప్పాడు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఈ పేజీ నిండా ఆయన ఇచ్చిన హామీలు ఉన్నాయి. మనకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో పరిపాలించడం జరిగింది అనేక సంవత్సరాల పాటు. కానీ ఏ రోజు కూడా ఇచ్చిన మాట మీద నిలబడలే. గరీబీ హటావ్ అని చెప్పారు తప్ప గరీబీ హటావ్ కాలేదు, గరీబోలను హటాయించాడు. అనేక రకాలుగా ఈ యొక్క దేశంలో మరి కొన్ని సంవత్సరాల పాటు శ్రీమతి ఇందిరాగాంధీ గారు అధికారంలో ఉన్న మహిళలకు న్యాయం జరగల. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపకల్పన చేస్తున్నప్పుడే మహిళలకు చట్టసభల్లో రిజర్వేషన్ ఉండాలనేటువంటి అంశం తెర మీదకి వచ్చింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా చాలాసార్లు అనేక మంది పెద్దలలో ఆ రాజ్యాంగ సభలో చర్చించడం జరిగింది. కానీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, ఆ తర్వాత వచ్చినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు కానీ, అనేక ప్రభుత్వాలు కానీ మరి అనేక సంవత్సరాలుగా అసెంబ్లీలలో, లోక్సభలో మహిళలకు రిజర్వేషన్లు ఉండాలనేటువంటి అంశం నానుస్తూ వచ్చారు తప్ప ఎవరూ పరిష్కారం చేయలేకపోయారు. కానీ ఈరోజు మనకందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో కొత్తగా నిర్మాణం చేసినటువంటి నూతన పార్లమెంటు భవన్లో ప్రత్యేకమైనటువంటి పార్లమెంటు సమావేశాలు నిర్వహించి ఆ యొక్క నూతన పార్లమెంటు భవన్లో మొట్టమొదటి చట్టము దేశంలో ఉన్నటువంటి మహిళలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం ఇచ్చేటువంటి రిజర్వేషన్ కల్పించడం జరిగింది. లోక్సభలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో రెండు వందల పది మంది మినిమం, అంటే జనరల్ సీట్లలో కూడా గెలవచ్చు, రెండు వందల పది మంది మహిళలు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మహిళలు గెలవబోతున్నారని సందర్భంగా మనం చేస్తున్నాం. మన telangana శాసనసభలో కూడా వేదిక మీద ఉండొచ్చు కావచ్చు, వేదిక ముందు ఉండొచ్చు కావచ్చు, నలభై మంది ఎమ్మెల్యేలు ఈరోజు గెలవబోతున్నారు. ఆ నలభై మంది ఎమ్మెల్యేలలో కూడా mahila morchaలు ఎక్కువ మంది ఉండాలని కోరుకుంటున్నాను. ఆ నలభై మంది ఎమ్మెల్యేలలో కూడా మహిళలు ఎక్కువ మంది ఉండాలని కోరుకుంటున్నాను. మహిళా mahila morcha నుంచి ఉండాలి, mahila morcha నుంచి ఉండాలి.
అంతేకాకుండా ఈరోజు ఎమ్మెల్సీలు కానీ, రాజ్యసభ ఎంపీలు కానీ, లోక్సభ ఎంపీలు కానీ ఈరోజు మహిళలకు రిజర్వేషన్ కల్పించారు. వచ్చేటువంటి రోజుల్లో జనాభా సేకరణ కానున్నది. జనాభా సేకరణ అయిన తర్వాత పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో రీఆర్గనైజేషన్ అయినప్పుడు ఖచ్చితంగా మహిళల యొక్క జనాభా ప్రాతిపాదికన ఈ దేశంలో ఎంపీలకు సంబంధించి, ఎమ్మెల్యేలకు సంబంధించి ఈ యొక్క సీట్లు నిర్ధారణ చేసిన తర్వాత ఈ దేశంలో ఒక కొత్త విప్లవము, మహిళా విప్లవము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ దేశంలో ముప్పై మూడు శాతము మరి చట్టసభల్లో మహిళలు వచ్చే విధంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకున్నదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. నరేంద్ర మోడీ గారు ఏదైతే చెప్తారో అది చేసి చూపిస్తారు, ఏదైతే చేస్తారో అది మాత్రమే చెప్తారు నరేంద్ర మోడీ గారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తారో అది చెయ్యరు. అంతా పచ్చి మోసం చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మనం ఈ రాష్ట్రంలోనే చూస్తా ఉన్నాం. మరి ఏ రకంగా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఒకటి మాత్రం చేశారు. చాలా మంది ఉదయం లేస్తే రెడీ హైదరాబాద్ చుట్టూ తిరుగుతున్నారు. ఇంతకుముందు చెప్తున్నారు, ఎందుకు వెళ్తున్నావు అంటే ఇంట్లో ఏం పని లేదు, అట్లా తిరిగి వస్తామని పోతున్నారు. బస్సులలో కూర్చొని.